ప్రభు దినం, లార్డ్స్ డే. ప్రభు దినమందు నేను ఆత్మవశుడైన ఉండగా, దేవునికి కావలసింది ఇలాంటి వాళ్ళు. వారి ప్రాధాన్యత ప్రభువే అయి ఉండాలి. బర్త్డే రోజు ప్రాధాన్యత ఎవరిది? బర్త్డే చేసుకునే వాళ్ళదే. ఒకవేళ బర్త్డే చేసుకునేవాడు తమ్ముడు తమ్ముడిది బర్త్డే చేసుకుంటున్నాడు, వాడి చొక్కా అన్నయ్య వేసుకున్నాడు, లేదా వాడి పెన్ వీడు లాక్కున్నాడు అనుకోండి, ఏడుస్తూ ఉంటే ఏమంటారు, రే ఈరోజు బర్త్డే రా ఇచ్చేసే, తర్వాత నీది నువ్వు తీసుకుందు, నీది అడుగుతున్నాడు కదా అంటారా అనరా? అలాగే ప్రభువు దినం నువ్వు ఎలా వాడుతున్నావు? It is Lord's day, it is not yours day. అది నీ దినం కాదు, అది అది ప్రభు దినం. చైనా దేశంలో ఒక స్టోరీ ఇలా ఉంది. ఒక చిన్న పిల్లాడు ఏడు నాణ్యాలు కట్టుకొని మార్కెట్లో నడుచుకుంటూ వెళ్తున్నాడు. ఒక అడుక్కునేవాడు ఆగి, బాబు ఉదయం నుంచి ఏం తినలేదు, ఆకలేస్తుంది, ఏదన్నా ఇవ్వా అంటే ఒక నాణ్యం ఇచ్చాడు. ఇంకా కొంచెం ముందుకెళ్ళిన తర్వాత, బాబు బట్టలు కొనుక్కుంటాను, ఏదన్నా నాకు సహాయం చేయవా అంటే రెండో నాణ్యం ఇచ్చాడు. ఇంకా ముందుకెళ్ళిన తర్వాత స్నానం చేసి మూడు నెలలు అయింది బాబు, ఏదన్నా ఇవ్వా, సబ్బు కొనుక్కుంటాను అంటే మళ్ళీ ఒక నాణ్యం ఇచ్చాడు. అలాగా ఆరు నాణ్యాలు ఇచ్చాడు. ఇచ్చి, మంచిది నువ్వు శుభ్రంగా ఉండు చాలు అన్నాడు. ఆయన అలా నడుచుకుంటూ వెళ్తుంటే ఇది ఏం చేశాడంటే పరిగెత్తుకెళ్ళి ఏడో నాణ్యం కూడా లాక్కొని పరిగెత్తాడు. మనుషులు అలాగే ఉన్నారు. దేవుడు ఆరు రోజులు ఇచ్చాడు, ఏడవ రోజు కూడా వాళ్ళ స్వార్థం కొరకే వాడుకుంటున్నారు. వాళ్ళ చదువు, వాళ్ళ ఉద్యోగం, వాళ్ళ పదవి, వాళ్ళ చుట్టాలు, వాళ్ళ పనులు, వాళ్ళ ప్రాధాన్యతలు అన్నీ వాళ్ళయే. మూడు గంటలు దేవుడికి ఇచ్చేసి మిగతాదంతా వాళ్ళదే. ప్రభు దినమందు నేను ఆత్మవశుడనై ఉండగా, ప్రభు దినంతో నీకు సరైన సంబంధం లేదు అంటే అర్థం ప్రభువుతో నీకు సరైన సంబంధం లేదు. ఆయన విలువ తెలిస్తే ఆ విలువ దాన్ని నువ్వు వెతుకుతావు, దాన్ని పట్టుకుంటావు.